అందరికీ నమస్కారము. విభవ విషయము గుణ వివరణములలో 147 నుంచి 172 నామముల అర్థములు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. జగదాదిజహ జగత్తుకు మొదటివారుగా నుండు బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఒకడుగా అవతరించినవాడు. అనఘ ఇట్లు సంసార మండలమున అవతరించినను పాపములకు విరోధి. విజయ బ్రహ్మరుద్రాదుల జయములన్నీ వీని వలననే కనుక వారి జయమునకు ఈయనే కారణభూతుడు. జేత ఆ బ్రహ్మరుద్రాదులను తన ఇష్టమునుండునట్లు స్థాపించువాడు. విశ్వయోని బ్రహ్మాది మూలముగా నుండు కార్యప్రపంచమగు విశ్వమునకు కారణభూతుడు. పునర్వసు బ్రహ్మాది దేవతల యందు మరల అంతరాత్మగా వసించువాడు. ఉపేంద్ర ఇంద్రుని తమ్ముడు, ఇంద్రుని సమీపించినవాడు. వామనః ఆయనే ఇంద్రరక్షణార్థమై మహాబలియాగమున తన దివ్య శరీర కాంతిచే చూపరులకు సుఖమునిచ్చినవాడు. ప్రాంశు వెంటనే అంతటా వ్యాపించి పొడిగైనవాడు. అమోఘ బలిచక్రవర్తిని ఇంద్రుణ్ణి ఇరువురిని కృతార్థులను గావించినవాడు కనుక వ్యర్థము గాని ప్రభావము కలవాడు. శుచి ఎన్ని విధముల ఇతరులకు ఉపకరించినను ప్రత్యుపకారమును అపేక్షించడు కనుక పరిశుద్ధుడు. ఊర్జిత బలిచక్రవర్తిని అణగదొక్కు సమయమున త్వరపడి వచ్చిన నముచి మొదలైన శత్రువులను నిరసించుటకు తగిన బలము కలవాడు. అతీంద్ర ఇంద్రునికి తమ్మునిగా పుట్టిన చేష్టితములచే అతనిని మించినవాడు. సంగ్రహ ఇంద్రుని మించిన వాడైనను భక్తులచే సుఖముగా సేవింపబడువాడు. సర్గ తన్ను తానే తనచే తానే సృజించుకునివాడు. పొట్టిగా భూమికి 3 అడుగుల ఎత్తులో ఉండే పరిచ్ఛేదమైన వామన రూపమైన భూమ్యాకాశములను సంపూర్ణముగా ఆవరించిన అపరిచ్ఛేదమైన త్రివిక్రమ రూపమైన తన చేతనే సృజింపబడింది. ధృతాత్మ తనని తాను ఇచ్చుకోవడమే కాదు, అలా ఇచ్చుకోవడం వలన తన అనుభవం లేక విలవిలలాడుతున్న ఆత్మలను ధరించి ఉండేవాడు కూడా తానే. నియమః ఆ ఆత్మలకు విరోధులైన బలిచక్రవర్తి మొదలగు వారలను నియమించువాడు, అనగద్రొక్కువాడు. యమః విరోధము లేక సమస్తమును అనుకూలముగా నిచ్చువాడు. వేద్య ఇంద్రియములకు గోచరముగాని తాను వామనుడై అందరి చేతను ఎరుగబడినట్లు ప్రవేశించినవాడు. వైద్య తనను ఆశ్రయించు వారిని బాధించు సంసారమును తొలగించే ఔషధం వంటి విద్యను ఎరిగినవాడు. సదాయోగి అట్టి ఔషధం వంటి విద్యని అందరికీ ఇవ్వాలని ఎల్లప్పుడూ మేలుకునే ఉండేవాడు. వీరహ తనని ఎరుగవలనని ప్రయత్నించిన వారి విరోధులను నిరసించేవాడు. మాధవ భగవంతుని చేరుకునే విద్యకు పరవిద్య అని పేరు. హరివంశంలో ఓ శ్రీహరి, మా అంటే పరవిద్య, దానికి మీరు స్వామి కనుక మీ పేరు మాధవుడు. ధవ అంటే స్వామి అని ఉన్నది. అందుచేత మా అనే విద్యకు నాథుడు మాధవుడు. అంతేకాదు, భారతంలో ఇంకో విధంగా చక్కగా వివరించారు. మౌనము, ధ్యానము, యోగము కలవాడు కనుక వానిని ఓ భారత మాధవునిగా ఎరుగుము. అందుచేత ఈ నామానికి అర్థాన్ని అలా అయినా చెప్పుకోవచ్చు. మధుహు తేనె వంటి వాడు. ఆ పరవిద్యను లభించిన వారికి తేనె వలె మిక్కిలి ఇంపుగా ఉండేవాడు. ఇక ఇటువంటి తేనె స్వభావము కలిగిన వీనికి ఐశ్వర్యము, బలము, జ్ఞానము, వీర్యము, శక్తి, తేజస్సు అనే ప్రసిద్ధమైన 6 గుణములున్నాయని తెలుస్తుంది. భగవంతునికి ఉండే ఈ 6 గుణములు చాలా వివరంగా తెలుసుకొనదగినవి. ఇక్కడ సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఇక్కడి సందర్భానుసారం ఐశ్వర్యం ముందుగా చెప్పబడినప్పటికీ జ్ఞాన, బల, ఐశ్వర్య, వీర్య, శక్తి, తేజస్సులు అని చెప్పడం సాధారణంగా కనిపిస్తుంది. ఇందులో జ్ఞానం అంటే తనంతనే సర్వమును సర్వ విధముల చేతను సర్వకాలములందును ప్రత్యక్షముగా తెలిసినవాడు అని అర్థం. బలమంటే అలా ప్రత్యక్షముగా తెలిసే సర్వమును ధరించేవాడు అని అర్థం. ఐశ్వర్యం అంటే అలా ధరిస్తూనే సర్వమును నియమించేవాడు అని అర్థం. వీర్యమంటే ధరిస్తూ నియమిస్తున్న పటుత్వము సడలనివ్వనివాడు, తాను వికారము పొందనివాడు అని అర్థం. శక్తి అంటే అఘటితములను కూడా ఘటింపచేయువాడు అని అర్థం. తేజస్సు అంటే అలా ఘటింపచేయునప్పుడు మరొకరి సహాయం అపేక్షింపక ఒకరికి తనను క్రిందు పరుప సఖ్యము కాక అందరినీ క్రిందుపరచువాడు అని అర్థం. అతీంద్రియ జ్ఞానాన్ని ఇచ్చే ఇంద్రియములను కూడా అతిక్రమించినవాడు. మహామాయ తన్నాశ్రయించిన వారు తప్ప ఇతరులు తనని ఎరుగకుండునట్లు తెర వంటి మాయచే కప్పబడి ఉండేవాడు. ఇక్కడ మాయ అంటే ఆశ్చర్యకరమైన శక్తి అని అర్థం, అంతేకాని మిథ్య కాదు. ఇంతటితో విభవ విషయము గుణ వివరణములో అర్థములు పూర్తయినవి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని నామముల అర్థములు తెలుసుకుందాం.